Hi friends, welcome to Smart Kitchen. ఈరోజు ఈ వీడియోలో నమ్కీన్ moong dal ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక కప్పులో రెండు వందల గ్రాముల వరకు పెసరపప్పు వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా పెసరపప్పు తీసుకోవడం వల్ల మన బాడీకి హై ప్రోటీన్స్ అనేవి అందుతాయండి. ఈ విధంగా రెండు గంటలు నానిన తర్వాత మనకు పెసరపప్పు అనేది డబల్ క్వాంటిటీ ఈ విధంగా మనకు సైజ్ అనేది కొంచెం పెరుగుతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా మనము స్ట్రైనర్ ద్వారా ఈ విధంగా వడబోసుకోవాలండి. ఇందులో ఒక చుక్క వాటర్ లేకుండా పది నిమిషాల పాటు మనము అలా వదిలేయాలండి. ఆ తర్వాత మనము ఈ క్లాత్ పైన మనం పెసరపప్పు అనేది ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. ఒక గంట సేపు ఎండలో అయినా ఫ్యాన్ కింద అయినా మనము ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. మరొక క్లాత్తో పైన మనము ఈ విధంగా రబ్ చేస్తే మనకు వాటర్ అనేది కొంచెం తొందరగా మనకు క్లాత్ అనేది పీల్చుకుంటుందండి. ఇలా మనము ఒక గంట సేపు ఎండలో అయినా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మనకు సరిపోతుందండి. ఈ విధంగా మనకు వాటర్ లేకుండా ఇలా మనకు ఉంటే ఇప్పుడు ఫ్రైకి మనకు రెడీగా ఉన్నట్లండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఇందులో ఒక స్టెయినర్ సహాయంతో చాలా ఈజీగా మనము ఫ్రై చేసుకోవచ్చండి. ఈ విధంగా మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. నిజానికి ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మనకు ఫ్రై అయిన తర్వాత ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందండి. మిగిలినవన్నీ అలానే ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా ఫ్రై చేసుకొని ఈవినింగ్ స్నాక్గా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నమ్కీన్ moong dal అనేది మనకు రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్గా అయినా మనము తీసుకుంటే సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపితే మనకు అచ్చం మనకు బయట సూపర్ మార్కెట్లో దొరికే మూంగ్ దాల్ లానే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే గట్టిగా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన smart kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఫాలో చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.